Hi friends, welcome to my channel Eripothula voice of competitive exams. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో జరిగిన జాతీయ అంతర్జాతీయ current affairs గురించి డిస్కస్ చేద్దాం. మనకు అక్టోబర్ నెలలో జరిగినటువంటి జాతీయ అంతర్జాతీయ విషయాలలో వన్ బై వన్ మనం చెప్పుకుంటే, మొట్టమొదటిగా మనము శ్రీలంక దేశాన్ని గురించి మనం చెప్పుకోవాలి. శ్రీలంకలో యొక్క సెప్టెంబర్ నెలలో జరిగినటువంటి ఎన్నికల్లో మనకు అధ్యక్ష ఎన్నికలు, ఈ అధ్యక్ష ఎన్నికల్లో అనుర కుమార దిసనాయకే అనుర కుమార దిసనాయకే శ్రీలంకకు తొమ్మిదవ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. మనకు ఈ అరుణ కుమార దిసనాయకే మార్కిస్ట్ నేత. ఈ యొక్క జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో మనకు ప్రధానంగా ముగ్గురు పోటీ పడడం జరిగింది. ప్రజెంట్ ఉన్నటువంటి అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే. ఈ రనిల్ విక్రమసింఘే కేవలం పదిహేడు శాతం ఓట్లనే సాధించడము జరిగింది. తర్వాత ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి యొక్క ప్రేమదాస ముప్పై రెండు శాతం ఓట్లను సాధించడం జరిగింది. ఇక అనుర కుమార దిసనాయకే నలభై రెండు శాతం ఓట్లతో నలభై రెండు శాతం ఓట్లతో శ్రీలంక అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. At the same time Anura Kumara Dissanayake Sri Lanka ప్రధానిగా హరిణి అమరసూర్య హరిణి అమరసూర్యను యొక్క ప్రధానమంత్రిగా నియమించడం జరిగింది. సో శ్రీలంక తొమ్మిదవ అధ్యక్షుడిగా అనుర కుమార దిసనాయకే ఎన్నిక కావడం జరిగింది. శ్రీలంక ప్రధానిగా హరిణి అమరసూర్యని నియమించడం జరిగింది. మన ఇక్కడ హరిణి అమరసూర్యని మనం చూసినట్టయితే శ్రీలంకకు మూడవ మహిళా ప్రధాని, శ్రీలంకకు మూడవ మహిళా ప్రధాని. ఇక సిరిమాను బండారు నాయకే రెండు వేల సంవత్సరంలో మహిళా ప్రధానిగా పనిచేయడం జరిగింది. సో ఈ రెండు వేల సంవత్సరంలో ఒక సిరిమాను బండారు నాయకే తరువాత మహిళా ప్రధానిగా ఎన్నిక కాబడినటువంటి మహిళ హరిణి అమరసూర్య. సో శ్రీలంక అనుర కుమార దిసనాయకే అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. శ్రీలంక ప్రధానిగా హరిణి అమరసూర్య ఎన్నిక కావడం జరిగింది. ఇక రెండవ టాపిక్, జపాన్ ప్రధానిగా జపాన్ ప్రధానిగా షిగేరు ఇషిబా షిగేరు ఇషిబా ఎన్నిక కావడం జరిగింది. జపాన్ ప్రధానిగా షిగేరు ఇషిబా ఎన్నిక కావడం జరిగింది. ఇంతకుముందు ఇతనికంటే ముందు ఉన్నటువంటి ఫుమియో కిషిదా ఫుమియో కిషిదా యొక్క ఫుమియో కిషిదా యొక్క అధ్యక్ష పదవీ కాలం ముగియడము, అట్ the same time ప్రధానమంత్రిగా ఇతని మీద ఆరోపణలు రావడము వలన ఇతడు ప్రధాన పదవి నుంచి వైదొలగడం జరిగింది. జపాన్లో మన ఇండియా మాదిరి కాదు. మన ఇండియాలో ప్రజెంట్ బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మేజర్ వచ్చేసి బీజేపీ బీజేపీ ప్రభుత్వం మనకు అధికారంలో ఉంది. ఇక్కడ బీజేపీ అధ్యక్షుడు మనకు జేపీ నడ్డా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. కానీ జపాన్లో ఆ విధంగా కాదు. ఎవరైతే అధికారంలో ఉంటారో ఆ పార్టీ అధ్యక్షుడే ప్రధానమంత్రిగా కూడా ఉండడం జరుగుతుంది. పార్టీ అధ్యక్షుడే ప్రధానమంత్రిగా కూడా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క ఫుమియో కిషిదా యొక్క పదవీ కాలం ముగియడము, రెండవది పిఎంగా ఇతని మీద అనేక ఆరోపణలు రావడము. సో ఈ రెండు కారణాల వల్ల ఫుమియో కిషిదా తన అధ్యక్ష పదవికి, ప్రధాన పదవికి రాజీనామా చేస్తే మనకు షిగేరు ఇషిబా షిగేరు ఇషిబా జపాన్ ప్రధానిగా నియమితులు కావడం జరిగింది. ఇక మూడవ topic, so Sri Lanka and Japan గురించి అయిపోయింది. మనము మూడవది కెనడా ప్రధాని కెనడా ప్రధాని Justin Trudeau Justin Trudeau Canada ప్రధాని ఎవరంటే జస్టిన్ ట్రూడో మీద పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం అనేటటువంటిది వీగిపోవడం జరిగింది. మన కెనడాలో ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నాయి, మూడు పార్టీలు ఉన్నాయి. Justin Trudeau party Liberal party. ఈ లిబరల్ పార్టీ న్యూ డెమోక్రటిక్ పార్టీతో కలిసి ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం జరిగింది. ఈ రెండు కలిసి Justin Trudeau Liberal party New Democratic పార్టీతో కలిపి గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. ఇక ప్రతిపక్ష party Conservative party Conservative party. అయితే ఈ న్యూ డెమోక్రటిక్ పార్టీ, ఈ Justin Trudeau party, Liberal party, ఈ రెండు కలిపి ఉన్నాయి కదా, ఇది తన మద్దతును ఉపసంహరించుకోవడంతో జస్టిన్ ట్రూడో ప్రభుత్వము మైనారిటీలో పడింది. ఇదే అదనుగా కన్జర్వేటివ్ పార్టీ మనకు అవిశ్వాస తీర్మానాన్ని పెడితే ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోవడం జరిగింది. దాదాపుగా త్రీ బై ఫోర్త్ ఓట్లను సాధించడం జరిగింది జస్టిన్ ట్రూడో. ఇక్కడ మన కెనడాకు ఇండియాకి ఈ మధ్య కాలంలో దౌత్యపరమైనటువంటి సంబంధాలు చాలా వీక్ అయిపోయాయి. ఇక్కడ ఖలిస్తాన్కి సంబంధించి ఖలిస్తాన్ సంబంధించినటువంటి కొన్ని కార్యకలాపాల కారణంగా ఒక కెనడా మరియు ఇండియా యొక్క దౌత్య సంబంధాలు అనేటువంటివి రోజు రోజుకి క్షీణిస్తూ ఉన్నాయి. ఇక నాలుగవది తైవాన్. ఈ యొక్క తైవాన్, మనకు తైవాన్ అనేటటువంటిది చైనాకి తూర్పు భాగాన ఉంటుంది. చైనా ఈ తైవాన్ మీద పట్టు సాధించడానికి చాలా ఏళ్ళుగా ప్రయత్నం చేస్తూ ఉంది. అక్టోబర్ నెలలో ఈ తైవాన్ చుట్టూ కొన్ని విన్యాసాలను చేయడం జరిగింది. దాన్నే మనము joint sword joint sword two thousand twenty four B అని పిలుస్తాం. ఏమని పిలుస్తామంటే joint sword joint sword two thousand twenty four B అని పిలుస్తాం. అంటే ఏంటి joint sword two thousand twenty four B అంటే గిన army, navy and ఎయిర్ ఫోర్స్ మూడు కలిపి కూడా విన్యాసాలు చేయడం జరిగింది. ఎందుకంటే తైవాన్ని భయపెట్టడానికి, తైవాన్ని భయపెట్టడానికి. మనకు ప్రజెంట్ చైనా అధ్యక్షుడు ఎవరు? జిన్పింగ్. అదే తైవాన్ అధ్యక్షుడు మనకు చాంగ్తే, లాయ్ చాంగ్తే. మనకు యాక్చువల్గా తైవాన్ అనేటటువంటిది ఈ రెండో ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధానికంటే ముందు జపాన్ వలస రాజ్యముగా ఉండేది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఈ యొక్క తైవాన్ని చైనా ఆక్రమించుకోవడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ యొక్క చైనాలో మావో ప్రభుత్వం, కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ ప్రభుత్వం, మావో ప్రభుత్వం ఏర్పడింది. మావో అధ్యక్షుడు. ఒక మావో ప్రభుత్వం ఏర్పడటంతో ఈ చైనాలో ఉన్నటువంటి ప్రధాన నాయకుడు చియాంగ్, ప్రధాన నాయకుడు ఎవరంటే కన్నా చియాంగ్ షేక్. చియాంగ్ షేక్ ఏం చేస్తారంటే కన్నా తైవాన్లో నేషనలిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మేము స్వతంత్ర రాజ్యముగా ఉంటామని చెప్పి ప్రకటించుకోవడం జరిగింది. సో అప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి కూడా చైనా అండ్ జపాన్ మధ్య ఈ యొక్క తగాద అనేటువంటి జరుగుతూ ఉంది. ఇది చైనాకు చెందినటువంటి తైవాన్ చుట్టూ చేసినటువంటి joint sword two thousand twenty four B. Next one Chagos దీవులు. చాగోస్ దీవులు. ఈ చాగోస్ దీవులు అనేటటువంటివి మనకు హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి దీవులు. దాదాపుగా ఇవి అరవై ద్వీపాల యొక్క సముదాయం. చాగోస్ దీవులు అనేటటువంటి అరవై దీవుల యొక్క సముదాయం. మనకు ఈ చాగోస్ దీవులను ప్రజెంట్గా అయితే చాగోస్ దీవులను బ్రిటన్ మారిషస్కి అప్పచెప్పడం జరిగింది. బ్రిటన్ మారిషస్ దేశానికి అప్పచెప్పడం జరిగింది. అంటే ఈ చాగోస్ దీవుల మీద సార్వభౌమాధికారాన్ని ఒకసారి దీన్ని మనం చూసుకుంటే మనకు పద్దెనిమిది వందల పద్నాలుగు నుంచి కూడా, ఎప్పటి నుంచి పద్దెనిమిది వందల పద్నాలుగు నుంచి కూడా మనకు ఈ యొక్క మారిషస్ అనేటటువంటిది, ఈ చాగోస్ దీవులు అండ్ మారిషస్ అనేటటువంటివి మనకు బ్రిటన్ ఆధీనంలో ఉండేటటువంటివి. అయితే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మారిషస్కి స్వతంత్రాన్ని ప్రకటించింది బ్రిటన్. కానీ చాగోస్ దీవులను మాత్రం తన సార్వభౌమాధికారంలోనే ఉంచుకోవడం జరిగింది. అయితే ప్రజెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి యునైటెడ్ కింగ్డమ్ మారిషస్ ఒప్పందం ప్రకారము ఈ చాగోస్ దీవులను కూడా మారిషస్కే అప్పజెప్పడం జరిగింది. ఇవి చాగోస్ దీవులు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. చాగోస్ దీవులలో ఒక దీవి ఉంది, అదే డిగో గార్సియా అని అంటారు. డిగో గార్సియా. ఈ డిగో గార్సియా అనేటువంటి దీవిని మాత్రం అప్పజెప్పలేదు. ఎందుకంటే ఇది తొంభై తొమ్మిది సంవత్సరాల పాటు ఒక ఒప్పందం ఉంది. ఇక్కడ Britain and America Britain and అమెరికాకు చెందినటువంటి వ్యూహాత్మక సైనిక స్థావరాలు ఉన్నాయి. చాగోస్ దీవులను అయితే మారిషస్కి అప్పజెప్పింది, కానీ బ్రిటన్ డిగో గార్సియా అన్న దీవిని మాత్రం అప్పజెప్పలేదు. ఎందుకంటే ఇక్కడ బ్రిటన్ అండ్ అమెరికాకు చెందినటువంటి వ్యూహాత్మక సైనిక స్థావరాలు అనేటటువంటివి ఉన్నాయి. నెక్స్ట్ వన్, స్వలింగ వివాహాలు. స్వలింగ వివాహాలు స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించినటువంటి థాయిలాండ్ ప్రభుత్వం. థాయిలాండ్ ప్రభుత్వం స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించింది. అక్టోబర్ నెలలో ఒక థాయిలాండ్ మహారాజు అయినటువంటి మహారాజా వజ్రలాంగ్ కర్జ్ మహారాజా వజ్రలాంగ్ కర్జ్ ఈ యొక్క స్వలింగ సం వివాహాలకు సంబంధించి స్వలింగ వివాహాలకు సంబంధించి యొక్క వివాహ సమానత్వ బిల్లు, ఏమంటున్నారు, వివాహ సమానత్వ బిల్లు మీద సంతకం చేయడం జరిగింది. ఈ యొక్క బిల్లు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అమల్లోనికి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఇంపార్టెంట్, ఈ స్వలింగ వివాహాలను చట్టబద్ధత కల్పించినటువంటి ఆగ్నేయ ఆసియా మొట్టమొదటి ఆగ్నేయ ఆసియా దేశం మొట్టమొదటి ఆగ్నేయ ఆసియా దేశము. అదే ఆసియా ఖండములో అయితే గిన మూడవ దేశం. ఆసియా ఖండములో అయితే గిన మూడవ దేశము. మనకు రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిగా ఈ స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించినటువంటి దేశము తైవాన్. ఇంతకు మనం తైవాన్ గురించి చెప్పుకున్నాం. చైనా అక్కడ ఈ విన్యాసాలు, ఆర్మీ, నేవీ ఆ విన్యాసాలు జరిపింది అని. సో మనకు మొట్టమొదటి రెండు వేల పంతొమ్మిదిలో స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించినటువంటి ఆసియా దేశం ఏదంటే తైవాన్. రెండవ దేశం నేపాల్. రెండవ దేశం నేపాల్. మనకి ఇప్పుడు మూడవ దేశం థాయిలాండ్. ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఏమనుకోవద్దండి, లైటింగ్ అనేది కొంచెం అటు ఇటుగా ఉంది, బట్ సబ్జెక్ట్ మాత్రం అటు ఇటు ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా సబ్జెక్ట్ ఉంటుంది. లైటింగ్ను కూడా తొందరలో కొంచెం సెట్ చేస్తాను, బట్ సబ్జెక్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా ఉంటుంది ఫ్రెండ్స్, కొంచెం అర్థం చేసుకోండి. లైటింగ్ కొంచెం అటు ఇటుగా ఉంది, సబ్జెక్ట్లో మాత్రం నో కాంప్రమైజ్. ఇక ఏడవది తాలిబన్లు. తాలిబన్లను ఉగ్రవాద జాబితా నుంచి తాలిబన్లను ఉగ్రవాద జాబితా నుంచి తొలగించినటువంటి రష్యా. మనకు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఈ యొక్క అమెరికా సేనలు, అప్పుడు జో బైడెన్ అంటే ప్రజెంట్ కూడా ఇప్పుడు జో బైడెనే, నెక్స్ట్ జనవరికి ట్రంప్ రాబోతున్నాడు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఒకటిలో ఆగస్టు నెలలో మనకు అమెరికాకు చెందినటువంటి సేనలు, సైన్యము వెనుదిరగడముతో ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ని వెంటనే తాలిబన్లు ఆక్రమించుకోవడం జరిగింది. వెంటనే తాలిబన్లు ఆక్రమించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా తాలిబన్లు ఈ ఒక ఐక్యరాజ్య సమితి కావచ్చు, అదేవిధంగా ఇతర కంట్రీస్, అన్ని కంట్రీస్ కూడా మా యొక్క ప్రభుత్వాన్ని గుర్తించండి, మా యొక్క ప్రభుత్వాన్ని గుర్తించండి అని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు మాత్రం తాలిబన్లను గుర్తించి వారి యొక్క రాయబార కార్యాలయాలని, దౌత్య కార్యాలయాలని పెట్టినటువంటి దేశాలు రెండే రెండు ఉన్నాయి. ఒకటి చైనా, ఒకటి చైనా. ఇది ఎప్పుడు అన్ని దాంట్లో అన్ని దేశాలను గెలకడానికి అంటారు మన భాషలో, రెడీగా ఉంటుంది China. China and U A E, United Arab Emirates, ఈ రెండు దేశాలు మాత్రమే గుర్తించి వాటి యొక్క రాయబార కార్యాలయాన్ని ఉంచడం జరిగింది. ప్రజెంట్ ఇంకా రష్యా కూడా ఈ యొక్క ఉగ్రవాద సంస్థ నుంచి తాలిబాన్ తొలగించారు కాబట్టి నెక్స్ట్ రష్యా కూడా అదే స్టెప్పు వేయడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వన్, నేపాల్ భారత్ బంగ్లాదేశ్, నేపాల్ భారత్ బంగ్లాదేశ్ మధ్య కుదిరిన విద్యుత్ వాణిజ్య ఒప్పందం. నేపాల్ భారత్ బంగ్లాదేశ్ మధ్య కుదిరిన విద్యుత్ వాణిజ్య ఒప్పందం అంటే మన ఇక్కడ ఏమవుతుందంటే కనుక నేపాలు బంగ్లాదేశ్కి కరెంటును అమ్ముతుంది, కరెంటును సరఫరా చేస్తుంది అన్నమాట. ఈ ఒప్పందం మనకు నేపాల్ రాజధాని కాఠ్మాండులో జరిగింది. జూన్ నెల నుంచి నవంబర్ వరకు నేపాల్ ఏం చేస్తుంది అంటే కనుక భారత్ గుండా మనకు బంగ్లాదేశ్ కరెంటును సరఫరా చేస్తుంది. ఎందుకంటే మనకు నేపాల్ అనేది అప్పర్ సైడ్ పైన ఈ యొక్క బీహార్ ఉంది కదా, బీహార్ బార్డర్కి నేపాల్ అవతల ఉంటుంది. కింద వైపు చూసినట్లయితే కనుక ఈ యొక్క బంగ్లాదేశ్కి కింద వైపు చూసినట్లయితే బంగ్లాదేశ్ అనేది పశ్చిమ బెంగాల్ బార్డర్గా ఉంటుంది. సో బీహార్ బార్డర్గా నేపాల్, పశ్చిమ బెంగాల్ బార్డర్గా బంగ్లాదేశ్ ఉంది. సో ఈ బీహార్ పశ్చిమ బెంగాల్ గుండా మనకి ఏమవుతుందంటే కనుక ఈ యొక్క కరెంటును సరఫరా చేయడం జరుగుతుంది. దాదాపుగా four hundred K V four hundred K V విద్యుత్ను ఈ యొక్క నేపాల్లో ఉన్నటువంటి డల్కే బార్ డల్కే బార్ గుండా భారతదేశంలో ఉన్నటువంటి ముజఫర్ పూర్ గుండా బంగ్లాదేశ్లోకి ఈ విద్యుత్ లైన్లు అనేటటువంటివి వెళతాయి. సో నేపాల్ భారత్ బంగ్లాదేశ్ విద్యుత్ వాణిజ్య ఒప్పందం. నెక్స్ట్ వన్ సింధు నదీ జలాల ఒప్పందం. సింధు నదీ జలాల ఒప్పందం మనకు తెలుసు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండియా మరియు పాకిస్తాన్కి మధ్యన సింధు నదీ జలాల ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన ఈ ఒప్పందం కుదిరింది. ఒక ప్రపంచ బ్యాంకు కూడా ఇందులో భాగస్వామ్యంగా ఉంది ఈ ఒప్పందంలో. అయితే పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పుడు మనకు చూసినట్లయితే దాదాపుగా అరవై నాలుగు సంవత్సరాలు. ఈ అరవై నాలుగు సంవత్సరాల కాలంలో పర్యావరణ పరంగా కావచ్చు, లేక మిగతా ఏ కారణాలైనా కావచ్చు. ఈ సింధు నదీ జలాలు అంటే మనకు సింధు నదికి కొన్ని ఉపనదులు ఉన్నాయి, రావి, బియాస్, సట్లేజ్ వంటి కొన్ని ఉపనదులు ఉన్నాయి. సో వాటిలో ఒక చాలా మార్పులు అనేవి రావడం జరిగింది, పర్యావరణ పరంగా, తర్వాత ఇంకా అనేక కారణాల పరంగా మార్పులు రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సింధు నది జలాల ఒప్పందాన్ని మరొకసారి పునఃసమీక్షించుకోవాలి అని ఇండియా పాకిస్తాన్కి నోటీసును జారీ చేయడం జరిగింది. Food corridor, food corridor India, Bharat మరియు యుఏఈ యొక్క యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో భారతదేశము ఫుడ్ కారిడార్ని ఏర్పాటు చేయడానికి ఓకే చెప్పింది. సో దీనివల్ల ఏమవుతుందంటే కనుక ఈ యొక్క యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో వారికి ఆహారం అనేటటువంటిది మన ఫుడ్ ఎగుమతి చేయడం వల్ల వారికి ఆహార నిల్వలు, ఆహారం అనేది దొరుకుతుంది. తద్వారా మనకు మన భారతదేశ రైతులకు ఎగుమతులు చేయడం ద్వారా వాళ్ళకు ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎగుమతుల వలన ఉపాధి అవకాశాలనేవి కూడా కలుగుతాయి. సో ఫుడ్ కారిడార్ని ఏర్పాటు చేస్తుంది భారత్, ఎక్కడ? యుఏఈలో. అదేవిధంగా ఈ యొక్క దుబాయ్, దుబాయ్లో భారతదేశంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తికరంగా ఉన్నటువంటి వారి కోసం ఈ యొక్క ఇన్వెస్ట్ ఇండియా, ఇన్వెస్ట్ ఇండియా అనే కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్వెస్ట్ ఇండియా అనే కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. At the same time I I F T, Indian Institute of Foreign Trade అని అంటారు. Indian Institute of Foreign Trade సంబంధించి మొట్టమొదటి తొలి క్యాంపస్ను కూడా దుబాయ్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది భారత్ యుఏఈకి సంబంధించినటువంటి topic. And next one, hilsa చేపలు. హిల్సా చేపలు హిల్సా చేపలను భారత్కు ఎగుమతికి చేయడానికి బంగ్లాదేశ్ ఒప్పుకుంది. బంగ్లాదేశ్ ఓకే చెప్పింది భారత్కు ఎగుమతి చేయడానికి. హిల్సా అంటే మన తెలుగు భాషలో పులుస, మన గోదావరిలో దొరుకుతుంది, గోదావరి నదిలో పులుస, పులుసు కాదు సారీ, మరి పులుసు అంటే వేరు, చేపల పులుసు, పులస. ఇది మనక్కడ గోదావరి నదిలో పులసలు దొరుకుతాయి. ఈ హిల్సా చేపలు మనకు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పద్మా నదిలో పద్మా నదిలో దొరకడం వలన వీటిని పద్మా పులస అని అంటారు, పద్మ పులస అంటారు. వీటిని హిల్సా అని పిలుస్తారు అనమాట. వీటిని బంగ్లాదేశ్ భారత్ ఎగుమతి చేయడానికి ఒప్పుకైంది. అంటే ఇంతకుముందు చేయలేదంటే ఇంతకుముందు చేసినారు. మనకు రీసెంట్గా బంగ్లాదేశ్లో జరిగినటువంటి కొన్ని పరిస్థితుల కారణంగా బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయడం జరిగింది. ప్రజెంట్ ఆమె ఇండియాలోనే ఉంది. ఆ తర్వాత ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వము ఈ యొక్క భారతదేశంతో ఈ యొక్క హిల్సా చేపల ఎగుమతి ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసుకుంది. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్గా వద్దొద్దులే మేము ఎగుమతి చేస్తాము అని చెప్పింది. మన ఇండియా వాళ్ళు ఏమంటారు, ఓకే నాయన ఎగుమతి చేస్తా అంటే ఎందుకు కాదంటే మేము తీసుకుంటామంటారు. సో ఇవి హిల్సా చేపలు భారతదేశము బంగ్లాదేశ్ నుంచి ఎగుమతి చేయబడుతున్నటువంటి చేపలు. తర్వాత ఫ్యాట్ ఎఫ్ లేదా F A T F, financial action task force అని అంటారు. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అంటే ఏంది? ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అంటే ఈ అంతర్జాతీయంగా ఆర్థిక చర్యలకు సంబంధించినటువంటి కార్యాదళాన్ని మనము ఎఫ్ఏటిఎఫ్, ఫ్యాట్ఎఫ్ అని పిలవడం జరుగుతుంది. ఇది ప్రధానంగా ఏంటంటే మన భారతదేశము ఈ మనీ లాండరింగ్కి సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క ఉగ్రవాద కార్యకలాపాలకు డబ్బులు అందకుండా తీసుకునే చర్యలు, మనీ లాండరింగ్ సంబంధించిన చర్యలు భారతదేశము బాగా చేస్తున్నటువంటి కారణం, అంటే అటువంటి కార్యక్రమాలని బాగా పకడ్బందీగా నిర్వహిస్తున్నటువంటి కారణంగా ఇండియాకి ఒక F A T F, FATF regular follow up regular ఫాలో అప్ రేటింగ్ని ఇవ్వడం జరిగింది. మనకి ఫ్యాట్ఎఫ్ ఎఫ్ఏటిఎఫ్ ఫ్యాట్ఎఫ్ అనేది యాక్చువల్గా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్యారిస్లో జరిగినటువంటి, ఇక్కడ ప్యారిస్లో జరిగిన కార్యక్రమంలో ఒక జీ సెవెన్ దేశాలు, అదేవిధంగా ఈ యొక్క ఐరోపా కమిషన్ వీటి మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారము మొట్టమొదటిగా ఈ యొక్క ఎఫ్ఏటిఎఫ్ ఫ్యాట్ఎఫ్ అనేది ఏర్పడింది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. ప్రజెంట్ ఇందులో నలభై దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. భారతదేశము రెండు వేల పదిలో ఈ యొక్క ఎఫ్ఏటిఎఫ్ ఫ్యాట్ఎఫ్లో జాయిన్ కావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి అక్టోబర్ నెలలో జరిగినటువంటి జాతీయ అంతర్జాతీయ current affairs లో కొన్ని. మరొక వీడియోలో మరికొన్ని జాతీయ అంతర్జాతీయ current affairs గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణలో కూడా జాబ్ మేళా అనేది పక్కా, జాబ్ మేళా పక్కా. కాబట్టి అందరూ ఖచ్చితంగా బాగా ప్రిపేర్ కావండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి మీ గోల్ని రీచ్ అవుతారు. Okay friends, all the best.